Welcome to N forty five news Uppal. ఘనంగా కుషాయిగూడ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. కుషాయిగూడ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై ఏడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పదవ తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థులు ఆదివారం కాటమయ్య ఫంక్షన్ హాల్లో సిల్వర్ జూబ్లీ సమావేశం నిర్వహించారు. ప్రస్తుతం ఎక్కడెక్కడో ఉన్నత స్థాయిలో స్థిరపడ్డ వారంతా ఫంక్షన్ ప్రాంగణంలో అడుగు పెడుతూనే హోదాలను మరచి ఒకరినొకరు ఆత్మీయంగా పలకరించుకుంటూ ఒకరి యోగక్షేమాలు మరొకరు అడిగి తెలుసుకున్నారు. అలనాటి అల్లరి చేష్టలు గుర్తుకు చేసుకున్నారు. అనంతరం ఆనాటి గురువులు రమేష్ రెడ్డిని ఘనంగా సత్కరించి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ కార్యక్రమం ద్వారా పూర్వ విద్యార్థుల మధ్య బంధం మరింత బలపడింది. ఈ కార్యక్రమంలో పాండు ముదిరాజ్, రాము గౌడ్, సంతోష్ ముదిరాజ్, శ్రీనివాస్, శ్రీధర్ ముదిరాజ్, రాజు, శ్రీకాంత్ ముదిరాజ్, శ్రీకాంత్, శ్రీశైలం, రామకృష్ణారెడ్డి, శ్రవణ్, పాపిరెడ్డి, విజయ, పద్మ, అరవింద, కవిత, సుశీల తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన పూర్వ విద్యార్థులు చాలా సంతోషంగా తిరిగి వెళ్లారు.